అందరికీ నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. చాలామంది రైతులు, సార్ మీరు సర్వేకి వచ్చినప్పుడు మా భూమిలో 100% వాటర్ చూపిస్తారా సార్ అని అంటున్నారు. అసలైన విషయం ఏంటంటే రైతులే నిజమైన జియాలజిస్టులు. న్యాచురల్గా అంటే మీరు జియాలజీ చేసి ఉండకపోవచ్చు, కానీ జియాలజీ అంటే భూమితో అనుబంధం మీకు ఖచ్చితంగా ఉంటుంది. గత 50 సంవత్సరాలు కావచ్చు, 60 సంవత్సరాలు కావచ్చు, ఎక్కడ నాగలి దున్నుతున్నప్పుడు బండ తాకుతుంది, ఎక్కడ మొరం రాయి ఉంటుంది, ఎక్కడ మట్టి ఎక్కువ ఉంటుంది, ఎక్కువ నీరు జాలు పడే ప్రదేశం ఎక్కడ ఉంటుంది అనేది మీకు ఖచ్చితంగా తెలుసు మీ భూమిలో. అయితే ఏ ఏరియాలో పలానా వేరే పక్క రైతుడు బోర్ వేస్తుండే అక్కడ మొత్తం బండ ఉంది వెయ్యరు అంటారు. అంటే ఇదంతా ఎట్లా తెలిసింది మీకు? న్యాచురల్గా సహజ సిద్ధంగా మీరు రోజు ఆ ల్యాండ్లో తిరుగుతుంటారు కాబట్టి ఎవరి పొలం ఏ విధంగా ఉంది, ఎక్కడ బండ ఉంది, ఎక్కడ నీళ్ళు పడుతున్నాయి, ఎంత లోతులు పడుతున్నాయి ఆ అంశాన్ని చెప్తారు. ఇదే విషయాలను బేస్ చేసుకొని డౌజింగ్ చేసే వాళ్ళు కూడా వాటర్ పడుతున్నాయి అంటారు. అయితే మేము మీరు తెలియని ప్రదేశానికి వచ్చి ఇక్కడ ఉన్న సైంటిఫిక్ మెథడ్ ప్రకారం.